శ్రీమాత్రే నమ శ్రీగురుగ్యోన్నమ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం రెండు వేల ఇరవై ఐదు నూతన ఆంగ్ల సంవత్సరము జనవరిలో వృషభ రాశి వారికి ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం వృషభ రాశి వారికి సంబంధించి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నప్పటికీ ఎక్కువ శాతం ఆనందకరమైనటువంటి వాతావరణమే కనిపిస్తుంది ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారికి సంబంధించి విందు వినోదాల్లో పాల్గొనడము వస్త్ర ప్రాప్తి కలగడము ముఖ్యంగా ఆడవాళ్ళు స్త్రీలకు సంబంధించి పండుగ కాలం కదూ సంక్రాంతి సమయం కాబట్టి కాస్త వస్త్రం అంటే బట్టలు కొనుక్కోవడము పిల్లలు కూడా ఆనందకరమైనటువంటి వాతావరణము సెలవులు రావడం వల్ల ఆనందకరమైనటువంటి వాతావరణాన్ని గడపడము అధికంగా ఉంది కాస్త ఎప్పటికైనా సరే జనవరి నెల అంటే ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం అనే మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది సర్వసాధారణం అందున ఉద్యోగస్తులకు సంబంధించిన విషయానికి వస్తే మటుకు దూర ప్రాంతాలకి ప్రయాణం చేయాల్సి రావచ్చు కాస్త జాగ్రత్తగా ఉండండి ప్రయాణ సమయంలో వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తులు కూడా చేతికి సంబం చేతి వృత్తులకు సంబంధించి చేసేటువంటి వ్యాపారస్తులు ఎవరైనా ఉంటే కాస్త జాగ్రత్తగా ఉండండి అంటే చేతి వృత్తులు అంటే అన్నటువంటి అనుమానం రావచ్చు మీకు ఎవరైనా సరే మ్యానుఫ్యాక్చరింగ్ చేసి స్వయంగా వాళ్ళ చేతులతోని వాళ్ళే తయారు చేసినటువంటి పదార్థాలు ఏమైనా ఉంటే వాటిని ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు ఇంపోర్ట్ చేసుకునేటప్పుడు పలానా హోల్సేలర్కి రీటైలర్కి టెక్స్టైలర్స్కి వీళ్ళకి వాళ్ళకి పంపించేటప్పుడు జరిగేటువంటి విషయాల్లో జాగ్రత్త వహించండి ఏ పార్టీ అప్రమత్తం లేకున్నా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి నెలకొంటుంది మరి ఇప్పుడు వ్యాపారస్తుల గురించి ఉద్యోగస్తుల గురించి విద్యార్థుల గురించి ఇంట్లో ఉండేటువంటి గృహిణుల గురించి చెప్పారండి ప్రత్యేకంగా సినీ రాజకీయ రంగాల వాళ్ళు ఎవరైనా ఏదైనా చేయాలంటే ఏం చేయాలి అనేటువంటి అనుమానం మీకు రావచ్చు సినీ రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి ప్రముఖులు నేను సినీ రంగం అంటే సినిమా హీరోలను సీరియల్ యాక్టర్స్లను గురించే కాదండి సినిమా అంటే దాంట్లో పనిచేసే ప్రతి ఒక్కరూ కూడా ఉద్యోగస్తులు కూడా వర్తిస్తుంది ఇప్పుడు నేను చెప్పేటువంటిది రకరకాలైనటువంటి చోట్లకు వెళ్తూ ఉంటారు కాబట్టి పాదపీడా దోషము కలిగేటువంటి అవకాశం ఉంది ముఖ్యంగా సినీ రాజకీయ రాజకీయ రంగాల్లో ఉన్నవారికి సైతము అలాగే ఏదైనా సరే కోర్టు వ్యవహారాల్లో ఇబ్బంది పడుతున్న వారు కూడా ఉంటూ ఉంటారు వారు కూడా ఏంటంటే ఇప్పుడు నేను చెప్పేటువంటి ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంటుంది ఎలాంటి ఇబ్బందులు అంటే నిద్రలేమితనము ఆకలి వేయడము అకారణమైనటువంటి ఆకలి మధ్యరాత్రులు ఆకలి వేయడము ఉన్నట్టుండి నిద్రలు పడడము కాళ్ళు చేతులు బాగా గుంజడము ఎక్కడైనా సరే కొంచెం చేసినా శ్రమ పెంచడము గుండె దడలాగా కావడము ఇవన్నీ కూడా ఇప్పుడు నేను చెప్పిన వర్గాల వారికి కలుగుతుంది ఎందుకు అంటే మీరు తిరిగేటువంటి ప్రదేశాలు ఎక్కడికి పడితే అక్కడికి వెళ్తూ ఉంటారు అక్కడ శౌచం ఉందా అశౌచం ఉందా తొక్కకూడని ఏమైనా తొక్కుతున్నారా గాలి ధూళి చాలా ఉంటాయి అలాంటివి ఏవి కూడా ఇబ్బందులు కలగకుండా ఉండాలి అంటే సినీ రాజకీయ రంగాల వారికి కాదు ఇప్పుడు నేను చెప్పేటువంటివన్నీ కూడా బుధాదిత్య యోగం వల్ల వచ్చేటువంటి ఇబ్బందుల వల్ల కలిగేటువంటి లాభాలు ఎలా జరగాలి ఇబ్బందులు ఎలా తొలగిపోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం ఇప్పుడు నేను చెప్పే వీడియో ద్వాదశ రాసులకి పన్నెండు రాసులకి కూడా ఎండింగ్లో వేసుకోండి రెండు వేల ఇరవై ఐదు నూతన ఆంగ్ల సంవత్సరం జనవరి మాసం నందు బుధాదిత్య యోగం రానుంది ఈ బుధాదిత్య యోగము అంటే బుధుడు సూర్యుడు కలిసి ఉండడం వల్ల మన ద్వాదశ రాసులకి ఈ యొక్క రాశి వారికి కాకుండా పన్నెండు రాశుల వారికి కూడా చాలా చాలా అనుకూలంగా ఉండబోతుందని మనం చెప్పవచ్చు అయితే సాధారణంగా తెలిసినంత వరకు ప్రతి ఒక్క జ్యోతిష్యులు చెప్పేది ఏమిటంటే ఒక నాలుగు రాశుల వారికే బాగుంది సింహరాశికి అలాగే కన్యారాశికి తులారాశి వారికి వృశ్చిక రాశి వారికి బాగుంది ఇతర తరతర ఇంకెవరికి కూడా అంత యోగదాయకం కాదు అంటూ ఉన్నారు కానీ అలా కాదు యోగం ఉన్న సమయంలో మనం దానికి తగ్గటువంటి క్రతువులు చిన్న చిన్న మార్పులు చిన్న చిన్న రెమెడీస్ చేసుకోవడం వల్ల అత్యుత్తమమైనటువంటి ఫలితాలు మీరు పొందవచ్చు అయితే ఏమేం చెయ్యాలి ఎలాంటి ప్రతిఫలాలు పొందొచ్చు అంటే విద్యార్థులు కానీ గృహిణులు కానీ వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు కానీ ఏదైనా సరే కార్మిక రంగంలో ఉన్నటువంటి వారు కానీ లేదా ఎవరైనా సరే సినీ రాజకీయ రంగాల్లో ఉన్నవారు కానీ విదేశాలకు ప్రయాణం అవ్వాలనుకుంటున్న వాళ్ళు విదేశీలో విదేశాల్లో ఉద్యోగం చేయాలనుకుంటున్న వాళ్ళు విదేశాల్లో చదువుకోవాలనుకునేటువంటి వాళ్ళు కోర్టు కేసులతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ బుధాదిత్య యోగాన్ని సఫలీకృతం చేసుకోవచ్చు ఎలా చేసుకోవాలండి అంటే చాలా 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 ఉత్తమమైనటువంటి మార్గం ఏమిటి అంటే ఆరాధన పూర్వకంగా చేసేటువంటి మార్గము దీంట్లో విద్యార్థులందరూ కూడా చేయవలసింది ఏమిటి అంటే దత్తాత్రేయ స్వామి వారి యొక్క మంత్రాన్ని పఠనం చేయండి అంటే దత్తాత్రేయ వారి మంత్రం ఏమిటంటే దిగంబరాయ విత్మహే పాంచజన్యాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్ ఏ మంత్రం అండి అంటే దిగంబరాయ విద్మహే పాంచజన్యాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయ అనేటువంటి మంత్రాన్ని విద్యార్థులందరూ కూడా పఠనం చేయండి ఇక ఆడవారికి ప్రత్యేకంగా చెప్పేటువంటి ఒక మంత్రం ఏమిటి అంటే ఒకే ఒక్క మంత్రం అయితే బీజాక్షరాలు చదవకూడదు చాలా వరకు ఏంటంటే అందరూ బీజాక్షరాలు చదువుతారు బీజాక్షరాలు అందరూ చదవకూడదు అంటారు ఒకే ఒక్క బీజాక్షరాన్ని పఠనం చేయడం దోషం కాదు మల్టిపుల్గా చదువుతారు కొంతమంది ఉదాహరణకు క్లాం ఓం క్రామ్ క్రీం క్రౌం సహ క్లీం హ్రీం శ్రీం ఇలా మూడు నాలుగు పదాలు మూడు నాలుగు అక్షరాలు నీజాక్షరాలు కలిపి చదవడం అనేటువంటిది కొంతమందే చేయాలి కొన్ని నియమనిష్టాలు ఉన్నాయి ఆడవాళ్ళు బహిష్ఠైనటువంటి సమయంలో కాకుండా ఇతరత్ర ఎప్పుడైనా సరే ఈ మంత్రం కేవలం ఒకే ఒక్క అక్షరం ఓం క్లీం కార్యే నమ ఓం క్లీం కార్ ఎయి అన్న మంత్రాన్ని వీలైనన్ని సార్లు పఠనం చేయండి మీరు వంట చదువు వంట చేస్తూ చేసుకోవచ్చు మీరు సాధారణంగా ప్రశాంతంగా సాయంత్రం పూట అలా ఒక కొంచెం ఛాయ్ తాగి డాబాపైకి వెళ్ళి కూర్చున్నారు ప్రశాంతంగా వాతావరణం ఉందంటే ఒక చాప వేసుకొని కూర్చొని ఓం క్లీం కార్ ఎయి నమ అన్న మంత్రాన్ని చదవండి ఆడవాళ్ళు అందరూ చదవచ్చు కేవలం బహిష్ఠైన సమయంలో మాత్రమే చదవకూడదు ఉద్యోగస్తులు వ్యాపారస్తులు ఏ రంగంలో ఉన్న ఆడవారైనా సరే ఈ మంత్రాన్ని చదవండి చాలా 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 ఉత్తమమైనటువంటి ప్రతిఫలం దక్కుతుంది అలా ఎలా చదువుతారండి ఆడవాళ్ళు బీజాక్షరాన్ని అంటే పేర్లు పెట్టుకోవచ్చే మనం పేర్లు పెట్టుకోవడానికి లేని దోషము మంత్రం చదవడానికి ఎక్కడదండి కాబట్టి ఎటువంటి తప్పు లేదు అసలు మీరు పూజ చేసేదేమో శ్రీమూర్తి దేవతలనా కానీ మంత్రం మాత్రం ఆడవాళ్ళు చదవకూడదా ఎక్కడ న్యాయం ఎక్కడా లేదు ఆడవాళ్ళు బ్రహ్మాండంగా చదవచ్చు ఇక ఉద్యోగస్తులు ఎవరైనా ఉంటే గనక నేను సాధారణంగా ఏదో నోటికి వచ్చిందలా చెబుతున్నాడు అన్నట్టు కాకుండా ఇప్పుడు గ్రహస్థితి ఎలా ఉంది ఏ ఇప్పుడు ఎలా అంటే నా దగ్గరికి వచ్చి జాతకాలు చూపించుకునే వాళ్ళందరికీ కూడా వాళ్ళ జాతక ఇచ్చే ఇప్పుడు నడిచే దశాకాలం ఏంటి పలానా రాసి వారికి యుక్త వయసులో ఉన్నవాడికి అయితేనేమో ఈ దశ నడుస్తుంది మధ్య వయసు కాడికి వచ్చేసరికి ఈ దశ నడుస్తుంది అన్న తోని అంటే క్లియర్గా ఒక కేస్ స్టడీ చేసిన తర్వాత నేను మీ ముందుకు వస్తున్నా చాలామంది అడుగుతూ ఉంటారు ఎలా చెప్తారండి మీరు అలా మాస ఫలితాలు అలా రాశి ఫలాలు ఎలా చెప్తారు అలా చెప్పకూడదు కదా అంటే దానికి ఒక నిర్దిష్టమైనటువంటి కొలమానంతోనే చెబుతున్నాను మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను అలా ఉద్యోగస్తులందరూ కూడా చదవవలసినటువంటి మంత్రం ఏమిటి అనంటే ఓం గురు అరిష్ఠేతు సంప్రాప్తే గురు పూజాచకారయే గురుధ్యానం ప్రవక్ష్యామి పుత్రపీడోపశాంతయే అనే మంత్రాన్ని చదవండి ఇక మనకి గురు స్తోత్రము అని ఉంటుంది ఇది విద్యార్థులు కానీ లేదా ఉద్యోగస్తులు కానీ ఈ యొక్క గురు స్తోత్రాన్ని చదవడం చాలా మంచిది ఆదిశంకరాచారులు ఈ యొక్క గురు స్తోత్రాన్ని రచించడం జరిగింది అయితే ఈ గురు స్తోత్రము చదువుతున్నా వింటున్నా చాలా ప్రశాంతత మీకు లభిస్తుంది దానివల్ల మానసికమైనటువంటి ఒత్తిడి అనేటువంటిది లోను కాకుండా ఉంటారు వ్యాపారస్తులు ఎవరైనా సరే ఉన్నత వ్యాపారాభివృద్ధి జరగాలి అంటే ప్రతి ప్రారంభించిన ప్రతిరోజు అది ఏ వ్యాపారమైనా చిన్న పచారి కొట్టు దగ్గర నుంచి పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్ట్ అయినా సరే ఎన్నో రకాలైనటువంటి శౌచములతో మన దగ్గరికి జనాలు వస్తూ ఉంటారు కాబట్టి వ్యాపారస్తులందరూ కూడా ప్రప్రథమంగా చేయవలసింది ఏంటి శౌచ అశౌచములు అంటనటువంటి దేవీ దేవతలు ఎవరైనా ఉన్నారు అనంటే కాలభైరవుడు స్వామి మాత్రమే కాబట్టి కాలభైరవుడు అలాగే ఆంజనేయ స్వామి వారికి సంబంధించి కాలభైరవాష్టకాన్ని చదవండి హనుమాన్ చాలీస చదవండి ఈ మాసంలో విశేషమైనటువంటి ప్రతిఫలాన్ని పొందుతారు ఇంకా కొంతమంది ఆంజనేయ స్వామి దండగం చేస్తామండి లేదు మేము ఒకవేళ ఇంకా రాముల వారికి సంబంధించినటువంటి మంత్రాలు చదువుతాయి ఏమైనా చదువుకోండి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని సాయంత్రం పూట మీ వ్యాపారం జరిగే చోట చదివితే ఎత్ర కీర్తనం తత్ర కృతమస్తకాంజలిం భాష్పవారి పరిపూర్ణలోచనం మారుతి తమతరాక్షర సాంతకం ఎక్కడెక్కడ రామనామం ఉంటే అక్కడ ఆంజనేయ స్వామి వారు కూర్చొని మీ వ్యాపారానికి ఉన్నటువంటి ఈ యొక్క గ్ర సహస్థితులకు సంబంధించినటువంటి దోషములు కానీ ఏవైనా దృష్టి దోషములు ఉంటే పోగొడతారు ఇక ప్రత్యేకంగా రాజకీయ సినీ రంగాల వారు బాగా ఆలోచించండి సినీ రంగాల వారు కానీ మీడియా వాళ్ళు కానీ రాజకీయ సినీ రంగాల వారు కానీ ఎన్నో చోట్లకు వెళ్ళాలి ఒక చోట షూటింగ్ ఉందంటే వెళ్ళాలి వారికి కానటువంటి పనికి సంబంధించి వారికి కానటువంటి క్యారెక్టర్ని వేసుకోవాలి రాజకీయాల్లో ఉన్నవారు కూడా అంతే కదూ వారికి రిలేషన్ ఉందా లేదా అని తేడా లేకుండా ప్రజలందరి దగ్గరికి కూడా వెళ్ళి వారి యొక్క బాగోగులు కనుక్కోవాలి పూర్వం రాజులు కూడా ఈ రకమైనటువంటివే చేసేవాళ్ళు ఏమిటంటే దుర్గా కవచము అని ఉంటుందండి ఈ దుర్గా కవచాన్ని రోజు మీరు మంత్రంగా పెట్టుకొని వినడము అలాగే చదవడం చేయండి ఈ దుర్గా కవచం ఎలా ఉంటుంది ఎలా ప్రారంభమవుతుంది అంటే శృణోదేవి ప్రవక్షామి కవచం సర్వసిద్ధిదం పఠిత్వా పాఠయిత్వాచ నరవముశ్చేద సంకటాత్ అనేటువంటి ప్రారంభమయ్యే శ్లోకంతో ఉంటుంది ఈ కవచాన్ని చదివి రోజు కూడా మీరు బయటికి వెళ్ళేప్పుడు ఒక రుద్రాక్షకు సంబంధించినటువంటి ఇలా ఏదైనా బ్యాండ్ కానీ లేకుంటే ఏదో ఒక కంకణం ఒక దారంతో ఉన్న కంకరాన్ని కట్టుకోండి బయటికి వెళ్ళేటప్పుడు ఈ కవచం చదువుకొని దాన్ని కట్టుకొని తర్వాతకు మళ్ళీ అలాగే వచ్చేసి అది విప్పేసి అక్కడ పెట్టండి ఇది సినీ రాజకీయ రంగాల వారే కాకుండా ఏదైనా ఉద్యోగస్తులు ఏదైనా బయట విదేశాలకు వెళ్ళేటువంటి వెళ్ళాలనుకునేటువంటి ఉద్యోగస్తులు లేదా ఏదైనా కోర్టుకు సంబంధించిన పనులు ఉన్నటువంటి వాళ్ళు విదేశాల్లోకి వెళ్ళేటువంటి విద్యార్థులు ఎవరైనా సరే ఈ యొక్క మంత్రాన్ని చదివి ఆ కవచాన్ని చేతికి కట్టుకొని వెళ్ళండి మంచి మంచి శుభ ఫలితాలు పొందవచ్చు Ika ఇవన్నీ కూడా ద్వాదశరాశుల వారందరూ కూడా పాటించవచ్చు జాతకం గురించి మాకు ఫోన్ చేసే వాళ్ళు ఉచితంగా చెప్పమని కానీ లేకుంటే వారిచ్చేటువంటి డేట్ ఆఫ్ బర్త్ టైం లేకుండా చెప్పమంటున్నారు డేట్ ఆఫ్ బర్త్ టైము లేకుండా ఒక కొలమానం అనేది లేకుండా చెప్పడం కష్టం కాబట్టి దయచేసి అందరికీ కూడా విజ్ఞప్తి మీరు పుట్టినటువంటి తేదీ సమయము పుట్టినటువంటి ప్రదేశము జాతకం గురించి అడిగేటువంటి వాళ్ళు మీ యొక్క పుట్టినటువంటి తేదీ పుట్టినటువంటి సమయము పుట్టినటువంటి ప్రదేశాన్ని పంపించండి ఇది రాయడానికి గాను మాకు పట్టే సమయం మూడు గంటలు పడుతుంది కాబట్టి పదిహేను వందల ఇరవై ఒక్క రూపాయి తీసుకోవడం జరుగుతుంది దాని ప్రకారంగా మళ్ళీ మీతో నేను గంట పాటు మాట్లాడడం కూడా జరుగుతుంది అందరూ కూడా అందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు